నమస్తే అండి. ఈ వీడియోలో మనం ఈ ఫోటోలో మీకు కనిపిస్తున్నారే ఆండాళ్, ఈ ఫోటో ప్రత్యేకత గురించి మనం తెలుసుకుందాం. నిజానికి ఈ ఫోటో మన దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా తమిళనాడులో అయితే చాలామంది ఇళ్లలో కనిపిస్తుంది. అలాగే మన దక్షిణ భారతదేశంలో, అలాగే మన భారతదేశంలో శ్రీ వైష్ణవం స్వీకరించినటువంటి వాళ్ళు, విష్ణు భక్తులు, వాళ్ళందరి ఇళ్లల్లో కూడా కనిపిస్తుంది. ఈ ఫోటోకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ ఫోటోలో చాలా కథ దాగి ఉంది. ఈ ఫోటోను మనం చాలా చక్కగా నిశితంగా పరిశీలించి కొన్ని విషయాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా అండి, ఇప్పుడు ధనుర్మాసం నడుస్తోంది, మీ అందరికీ తెలుసు. అందరికీ ముందుగా జై శ్రీమన్నారాయణ. ఇక ఈ ఫోటో లోపలికి వెళదాం. ప్రదేశం, దైవం, వృత్తి, మలుపు, సంస్కారం, కథ, సంపద, సాక్షాత్కారం, ఇలా నేను పేర్లు పెట్టాను. కానీ ఆ ఫోటోలో ఉన్న ఒక్కొక్క భాగం గురించి నేను మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ ఫోటోలో ఉన్న అమ్మవారి పేరు ఆండాళ్. ఆండాళ్ అని చెప్పి పిలుస్తారు. మన దక్షిణ భారతదేశంలో దాదాపు విష్ణు ఆలయాలలో ఒక ప్రత్యేకమైన ఆలయం ఆండాళ్లకు కడుతూ ఉంటారు చాలా దేవాలయాలలో. అంతెందుకు, మీరు ఎప్పుడైనా సరే తిరుమల తిరుపతి వెళ్ళినా సరే చాలా ఆలయాలలో ప్రత్యేకంగా మీరు చూడొచ్చు. ముఖ్యంగా తిరుపతిలో గోవిందరాజస్వామి ఆలయంలో కూడా మీరు లోపలికి అలా నడుచుకుంటూ వెళుతూ ఉంటే ఆలయం లోపలికి ఎడం వైపు ఆండాళ్ సన్నిధి అని చెప్పి మీకు కనిపిస్తుంది. చాలా దేవాలయాలలో కనిపిస్తుంది. ఈ ఆండాళ్ వీరి పేరు కోదై, తమిళంలో అయితే కోదై. సరే, మన తెలుగులోకి వచ్చేసరికి గోదాదేవి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఆండాళ్ అని చెప్పి పిలిచినా, గోదాదేవి అని చెప్పి పిలిచినా, కోదై అని చెప్పి పిలిచినా ఈమెనే, ఈ అమ్మవారే అన్నట్టండి. చాలాసార్లు ఈ ఆండాళ్ అనే పేరు వచ్చినప్పుడు కూడా సినిమాలలో కానీ అక్కడక్కడ ఏదో కామెడీగా చూపిస్తూ ఉంటారు. ఆండాళ్ అమ్మగారు అని లావు ఉండి పరిగెత్తే ఆమెను ఇలా ఏదో చూపిస్తుంటారు. కాదు కాదు, ఆండాళ్ళు గారు అలా ఉంటారు. ఈ ఫోటో ఎలా ఉందో చూడండి, సుస్పష్టంగా అలా ఉంటారు ఆండాళ్ళు గారు. శ్రీ వైష్ణవంలో అత్యంత ప్రాముఖ్యత ఉంది ఆండాళ్లకు. పన్నెండు మంది ఆళ్వారుల్లో ఈ ఆండాళ్ళ తల్లి ఈమె కూడా ఒకరు. విష్ణు భక్తిని కీర్తించిన వాళ్ళు, విష్ణు భక్తి యొక్క లోతును తరచి చూసినటువంటి వాళ్ళు పన్నెండు మంది ఉన్నారు. వాళ్లను ఆళ్వారులు అని చెప్పి పిలుస్తారు. ఆ పన్నెండు మంది ఆళ్వార్లలో ఈ ఆండాళ్ళు గారు కూడా ఉంటారు. వీరు తిరుప్పావై అని చెప్పి pashuralu రాశారు ముప్పై. ఆ తర్వాత నాచ్యారు తిరుమొళి అని చెప్పి ఉంటుంది. సరే, వాటన్నింటి గురించి ఈ వీడియోలో అనవసరం. మనం కేవలం ఈ ఫోటో గురించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. ఎక్కడ వీరు జన్మించింది అంటే పాండ్య దేశం, ఎనిమిదవ శతాబ్దం అని చెప్పి ఇప్పటి వరకైతే చరిత్రకారులు తేల్చారు. పాండ్య దేశం అంటే తమిళనాడులో అండి, ముఖ్యంగా పాండ్యులు వాళ్ళు పరిపాలించినటువంటి ప్రాంతం మధురై వాళ్లకు రాజధానిగా ఉండేది. నిజానికి వీరున్నటువంటి ఊరు శ్రీవిల్లిపుత్తూర్. ఆ శ్రీవిల్లిపుత్తూర్ ఎక్కడుంటుందంటే పాండ్యదేశానికి ఒక బార్డర్లో ఉంటుంది. పాండ్యదేశానికి చేరదేశానికి, కేరళ అలాగే తమిళనాడులో ఆ పాండ్య, ఆ మధురై ఆ ప్రాంతం, ఆ రెండింటికి మధ్యలో ఉంటుంది కరెక్ట్గా. అంటే బార్డర్ అని చెప్పి చెప్పాలి. తమిళనాడు అయిపోతూ ఉంటుంది, కేరళ ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. తమిళనాడు నుంచి కేరళ వైపు వెళ్తూ ఉంటే, అదే కేరళ నుంచి తమిళనాడు వైపు వస్తూ ఉంటే కేరళ అక్కడ అయిపోతూ ఉంటుంది, తమిళనాడు వస్తూ ఉంటుంది. అంతటి బార్డర్లో ఉంటుంది ఈ శ్రీవిల్లిపుత్తూర్. అంటే దాదాపు ఆ రెండు ప్రాంతాల యొక్క సంస్కృతి ప్రతిబింబిస్తూ ఉంటుంది శ్రీవిల్లిపుత్తూరులో. ఈ శ్రీవిల్లిపుత్తూరు గురించి అండి ప్రత్యేకంగా ఒక చాప్టర్ రాశారు ఐఏఎస్ ఆఫీసర్ ఎంవీఆర్కే ప్రసాద్ గారు. మీరు ఎప్పుడైనా ఆయన రాసినటువంటి గ్రంథం నాహం కర్త హరి కర్త అని చెప్పి ఉంటుంది పుస్తకం, ఎప్పుడైనా చదవాలనుకుంటే చదవండి. ఒక ప్రత్యేకమైన చాప్టర్ రాశారు. తర్వాత ఇప్పుడు ఈ ఫోటో చూద్దాం. మీకు ఆ పైన కనిపిస్తోంది గోపురం, గాలి గోపురాలు అని చెప్పి మన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి విధానం, దేవాలయాలను నిర్మించే విధానం. ఆ గోపురం మీరు బాగా గమనించండి, శ్రీవిల్లిపుత్తూరు గోపురం. సరే, ఈ ఫోటోలో ఉన్నది శ్రీరంగం గోపురం అని కొందరు, శ్రీవిల్లిపుత్తూరు గోపురం అని కొందరు, ఇలా రకరకాల చర్చలు ఉన్నాయి. అయితే శ్రీవిల్లిపుత్తూరు గోపురం ఇది. శ్రీవిల్లిపుత్తూరు గోపురం గురించి ఎందుకంత ప్రత్యేకంగా చెప్తున్నానని చెప్పి మీరు అనుకుంటున్నారు? తెలంగాణ రాష్ట్రం ఎంబ్లెమ్ ఏమిటి, చిహ్నము ఏమిటి? తెలంగాణ రాష్ట్రానికి రాజముద్ర పడింది అనుకోండి, తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి ఒక స్టాంప్ వేస్తారు. ఏముంటుంది దాని మీద? కాకతీయ కళాతోరణం. అది తెలంగాణ రాష్ట్రం యొక్క ఎంబ్లెమ్. అలాగే ఆంధ్రప్రదేశ్కు కొత్తగా డిజైన్ చేసుకున్నారు, మీరు చూసే ఉంటారు. అలాగే మహారాష్ట్ర, అస్సాం, మధ్యప్రదేశ్, కర్ణాటక, మీరు ఏ రాష్ట్రమైనా తీసుకొని చూడండి, ఆ రాష్ట్రానికి ఒక చిహ్నం దాన్ని డిజైన్ చేసుకొని ఉంటారు, అధికారక చిహ్నము. ఎక్కడైనా సరే దాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. మరి తమిళనాడు రాష్ట్రానికి ఒక అధికార చిహ్నం ఉండాలి కదా. ఆ తమిళనాడు రాష్ట్రం యొక్క స్టేట్ ఎంబ్లెమ్ ఏంటో తెలుసా? శ్రీవిల్లిపుత్తూరు గోపురం.
ఎస్, శ్రీవిల్లిపుత్తూరు గోపురం అది ఈ ఫోటోలో మనకు కనిపిస్తుంది. అలాగే అంత పెద్ద గోపురం ఉంది అంటే మరి పెద్ద దేవాలయం కూడా ఉండాలి కదా. అవును, దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో ఏ దేవుడున్నాడు అంటే శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువుకు ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరు. మరి అక్కడ శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువు ఆయనకున్నటువంటి పేరు రంగమన్నార్ దేవాలయం. అదిగో శ్రీ మహావిష్ణువు అలా పడుకొని మనకు కనిపిస్తూ ఉన్నారు. రంగమన్నార్, రంగశాయి, శేషశాయి అనండి పడుకొని ఉంటారు. శ్రీరంగంలో ఎలాగైతే పడుకొని ఉంటారో రంగనాథస్వామి, అలాగే శ్రీవిల్లిపుత్తూరులో కూడా పడుకొని మనకు దర్శనమిస్తారు రంగమన్నార్. మూడు, ఆ ఫోటోలో మీరు గోవులను చూడొచ్చు. అంటే ఆ ఊళ్ళో గో సంపద అనేది అద్భుతంగా ఉంది అని చెప్పి మనకు అర్థం అవుతుంది. కావాలని చెప్పి ఆ గోవులను అంతగా చిత్రీకరించాడు ఆ చిత్రకారుడు. ఒకసారి మీరు కుడివైపు చూస్తే అక్కడ కూడా మీకు గోవులే కనిపిస్తున్నాయి. దాని అర్థం ఏంటంటే ఎక్కడ చూసినా సరే గో సంపద గో సంపద ఉంది. శ్రీవిల్లిపుత్తూరులో గోవులు ఉన్నాయి అంటే ఖచ్చితంగా అవి తినడానికైతే పచ్చిక కావాలి, పచ్చిక కావాలంటే పంటలు పండాలి, అన్నీ ఉన్నాయి అక్కడ, పంటలు సమృద్ధిగా పండుతాయి అని చెప్పి మనకు అర్థం అవుతుంది ఈ ఫోటోలో. అలాగే ఒక వ్యక్తి, ఒక ఆయన కనిపిస్తున్నారు మనకు, ఓ బ్రాహ్మణుడిలా ఉన్నాడు ఆయన కదా. సరే, ఒకసారి మనం జూమ్ చేద్దాం. ఆయన ఆయన పేరు విష్ణు చిత్తుడు. నేను కథ మొత్తం నేనేం చెప్పట్లేదు ఇక్కడ, ఆ ఫోటో గురించి మాత్రం చెప్తున్నాను. ఆయన పేరు విష్ణు చిత్తుడు, పెరియాళ్వార్ అని చెప్పి కూడా పిలుస్తారు. పన్నెండు మంది ఆళ్వార్లలో ఆయన కూడా ఒకరు. ఆయనకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక మొత్తం ద్వాదశ ఊర్ధ్వపుండ్రాలు, నిట్టనిలుగా ఉన్నటువంటి నామాలు అవి మనకు కనిపిస్తున్నాయి. ఆయన శరీరం మీద, ఆయన భుజం మీద, ఆయన మొహం మీద చాలా జాగ్రత్తగా గమనిస్తే ఆయన ఎద మీద, అంటే ఆయన విష్ణు భక్తుడు అని చెప్పి మనకు సుస్పష్టంగా అర్థమవుతోంది ఆ బొట్టు అంతా చూస్తుంటే. అలాగే ఆయన మెడలో చూస్తే తులసి మాలలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఇంకా జూమ్ చేసి చూపించమంటే నేను ఇంకా కూడా జూమ్ చేస్తాను దాన్ని, ఫోటో ఇంకా జూమ్ చేస్తాను చూడండి, స్క్రీన్కి ఫిట్ చేద్దాం. అదిగో ఆయన మెడలో తులసి మాలలు కనిపిస్తున్నాయి. అలాగే ఆయనకు ఒక బుట్ట వేలాడుతోంది, వేసుకొని ఉన్నారు. ఆ బుట్టలో ఏమున్నాయంటే పూలున్నాయి. ఆయన మాలలు అల్లి ఆ మాలలను తీసుకెళ్ళి దేవాలయంలో ఇస్తూ ఉంటారు. రంగమన్నార్ దేవాలయంలో ఇచ్చి శ్రీ మహావిష్ణువుకు అలంకరించండి అని చెప్పి ఇస్తూ ఉంటారు. ప్రతిరోజు ఆయన చేసేటటువంటి అత్యంత ముఖ్యమైన పని అన్నమాట ఇది. అత్యంత ముఖ్యమైన పని అని చెప్పడం కంటే అసలు పని ఇదే అని చెప్పొచ్చు కూడా. ఏదో ఉన్న దాంట్లో ఆయన జీవిస్తూ ఉంటారు. పూల తోట ఒకటి పెంచుతూ ఉంటారు, పూల వనం, తులసి వనం.
తులసిమాలలు, పూలమాలలు తీసుకెళ్ళి వాటిని అందంగా తయారు చేసి అల్లి తీసుకెళ్ళి దేవాలయంలో ఇస్తూ ఉంటారు. దాన్ని ఈ ఫోటో లోపల, అంటే ఈ పెయింట్ లోపల మనకు చిత్రకారుడు చూపించాడు. వెనక చూడండి, మొత్తం ఆకుపచ్చగా ఉంది, అంటే తులసి వనం అదంతా కూడా. ఆ తులసి వనంలో అక్కడక్కడ మనకు పూలు కనిపిస్తూ ఉన్నాయి. తులసి ఉంది, పూలు ఉన్నాయి. ఒక చిన్న పాప కనిపిస్తోంది. ఆ చిన్న పాప ఈమెనే ఆండాళ్. ఆ పాప తులసి వనంలో దొరికింది ఆయనకు. దాన్ని చూపించడానికి చిత్రకారుడు ఇలా గీశాడు. అలాగే ఆ పాప తల వెనక చుట్టూ ఒక కాంతిపుంజం కనిపిస్తోంది. దాన్ని ఆరా అని చెప్పి పిలుస్తారు ఇంగ్లీష్లో. సరే, మనం తెలుగులో కాంతిపుంజము అని చెప్పి పిలుద్దాం. మనం ఎప్పుడైనా సరే మనం ఫోటోలలో ఎక్కడైనా చూసినా కానీ ఆ దేవుడికి సంబంధించిన ఫోటోలలో, దైవాంశ సంభూతులను చూపించే ఫోటోలలో మీరు గమనిస్తే వాళ్ళ తల వెనక ఒక కాంతిపుంజాన్ని వేసి మరీ మనకు చూపిస్తూ ఉంటారు చిత్రకారులు, భారతీయ చిత్రకారులు. అవునా? అలా ఆమె తల వెనక కనిపిస్తున్న కాంతిపుంజం చూడగానే ఈమె సామాన్యమైన బాలిక కాదు, దైవాంశ సంభూతురాలు అని చెప్పి మనకు అర్థం కావాలి. అలాగే ఆయన చేతులు మీరు చూడండి, ఎత్తుకోబోతున్నాడు ఆయన. అడాప్షన్ ఏంటంటే ఆయన ఆమెను పెంచుకోబోతున్నాడు. రా నేనున్నా, నేను చూసుకుంటాను దా అని చెప్పి ఎత్తుకుంటున్నట్టుగా ఉంది ఆయన చేతులు పెట్టినటువంటి విధానం చూస్తే. ఆమెను పెంచి పెద్ద చేస్తాడు విష్ణు చిత్తుడు. ఇక మరొకసారి ఈ ఫోటో కుడివైపు ఒకసారి చూడండి. ఆ పాప కాస్త పెద్దగా పెరిగింది. ఏం చేస్తుంది ఆ పాప? కొంచెం జూమ్ చేసి చూద్దాం. ఇదిగో దండలు వేసుకుంది మెడలో, అద్దం కనిపిస్తోంది. ఆ అద్దంలో ఆమె ప్రతిబింబం కనిపిస్తోంది. అంటే అలంకరించుకొని చూస్తోంది ఆ దండలను. ఈ దండలకు అత్యంత ప్రముఖమైన స్థానాన్ని కల్పించారు శ్రీ వైష్ణవంలో. అలాగే శ్రీకృష్ణదేవరాయల వారు ఆముక్తమాల్యద అని చెప్పి రాశారు. అందులో మాల అనే పదం ఉంది చూసారా? ఇగో ఈ దండ, ఆండాళ్ళు ధరించిన దండను శ్రీకృష్ణదేవరాయల వారు తన పాత్రగా తయారు చేసుకొని ఆముక్తమాల్యద రాశారు. అలాగే అలంకరించుకొని చూసుకుంటోంది. ఆమె వెనక కూడా అండి మళ్ళీ గమనిస్తే జాగ్రత్తగా ఒక కాంతిపుంజాన్ని గీశాడు చిత్రకారుడు. అలాగే వెనక నుంచి శ్రీకృష్ణుడు ఆమెను చూస్తూ ఉన్నాడు. ఈమె దండలు వేసుకొని చూస్తూ ఉంటే అంటే శ్రీకృష్ణుడు ఆనందిస్తున్నాడు అని చెప్పి మనకు ఈ చిత్రంలో చూపిస్తున్నాడు చిత్రకారుడు. ఆమె దండలు ఎందుకు ధరిస్తోంది, అవి ఏం దండలు మనకు అర్థం అయిపోవాలి. ఏంటి అంటే విష్ణు చిత్తుడు ఆయన ప్రతిరోజు దండలు తయారు చేసి తీసుకెళ్లి దేవాలయంలో దేవుడికి అలంకరించమని చెప్పి ఇస్తూ ఉంటాడని ఇంతకుముందే నేను చెప్పాను.
ఆయన ఇంట్లో దండలు ఎప్పుడు సిద్ధంగా ఉంటాయి. ప్రతిరోజు ఉదయం లేవగానే ఆయన పాపం పూలు తెస్తాడు, దండలు కుచ్చుతాడు, తయారు చేస్తాడు. ఇంట్లో ఉన్నాయి. ఆయన మనుషులు ఎవరికి కూడా దండలు తయారు చేయడు, దండలు అమ్మడు, మనుషుల కోసం దండలు తయారు చేయడు. కేవలం దేవుడి కోసం, అది కూడా విష్ణువు శ్రీ మహావిష్ణువు కోసం మాత్రమే ఆయన దండలు తయారు చేస్తాడు. మహా అయితే శ్రీ మహావిష్ణువు గారి పక్కన ఉన్నటువంటి లక్ష్మీదేవి ఎవరెవరు ఉంటారో వాళ్ళందరూ కూడా ఉపయోగించుకుంటారు ఆ దండల్ని, వాళ్ళ కోసం చేస్తాడు. ఆ దండలను ఆమె ధరించి మురిసిపోతోంది అద్దంలో చూసుకొని. దాన్ని చూసి వెనక నుంచి శ్రీకృష్ణుడు మురిసిపోతూ ఉన్నాడండి. ఈ విషయం తండ్రికి తెలియదు, ఆమె దండలు ఇలా వేసుకుంటుందని. ప్రతిరోజు ఆ దండల్ని తీసుకెళ్ళి పాపం ఆయనకు తెలియకుండానే శ్రీ మహావిష్ణువు కోసం ఇస్తూ ఉంటాడు, వాటిని అలంకరిస్తూ ఉంటారు. ఒకానొక రోజు ఆయన తెలుసుకుంటాడు, కూతురు మీద కోపం తెచ్చుకుంటాడు. అదంతా పెద్ద కథ అన్నమాట. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు చెప్తాడు, నాకు ఆ దండలే కావాలి, ఆమె ధరించి ఇచ్చిన దండలే తీసుకొచ్చి మీరు నాకు అలంకరించాలి అని చెప్తాడు. అదే ఆముక్తమాల్యద, శ్రీకృష్ణదేవరాయల వారు రాసినటువంటి ఆముక్తమాల్యద. ఆ ముక్త అంటే ముగ్ధ అంటే ఆ అమ్మాయి ధరించి ఇచ్చిన మాల, ఆమె ధరించి ఇచ్చినటువంటి ఆమెచే విడవబడినటువంటి మాల, అదే నాకు కావాలి అంటాడు శ్రీ మహావిష్ణువు భక్తికి మెచ్చుకొని. అదే ఆముక్తమాల్యద శ్రీకృష్ణదేవరాయల వారు రాశారు. ఇక ఆ పైన ఫోటోలో చాలా జాగ్రత్తగా జూమ్ చేస్తే మనకు కనిపించేది ఏంటంటే ఒక కొలను, అందులో కమలం పువ్వులు, తామర పువ్వులు, హంసలు మనకు కనిపిస్తున్నాయి. శ్రీకృష్ణదేవరాయల వారండి శ్రీవిల్లిపుత్తూరును వర్ణిస్తూ దాదాపు ఆయన వంద పద్యాలు రాశారు. అందులో ప్రముఖంగా బాతుల గురించి, నీళ్ల గురించి, నీళ్లల్లో ప్రవహిస్తున్నటువంటి ఆ నీళ్లల్లో కమలం పువ్వులు ఎలా ఉన్నాయి, బాతులు ఎలా ఉన్నాయి, రైతులు ఎలా ఉన్నారు, ఆ ఊళ్ళో ప్రజలు ఎలా ఉన్నారు, అసలు ఏం చేస్తున్నారు, మొత్తం అండి అందంగా వర్ణించాడు శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యదలో. అలాగే పైన మీరు చూస్తే దేవాలయం మళ్ళీ మనకు కనిపిస్తోంది. మొట్టమొదటి ఆ ఫోటోలో ఇక్కడే మనం రాజగోపురాన్ని మనం చూసాం. ఇప్పుడు ఆ దేవాలయాన్ని చూస్తున్నాం. ఆ దేవాలయము రంగమన్నార్ దేవాలయం. ఆ దేవాలయం గురించి కూడా వర్ణించాడు శ్రీకృష్ణదేవరాయలు. ఆ దేవాలయంలో మోగే గంట శబ్దం ఏమేం చేసిందో ఒక పద్యంలో రాశాడండి శ్రీకృష్ణదేవరాయల వారు. అద్భుతంగా రాశారు. ఒక సినిమాలో ఒక సీన్ చూస్తున్నట్టు ఉంటుంది మనకు, అంత అందంగా రాశారు ఆయన. మళ్ళీ ట్వంటీ వన్ ఒకసారి చూడండి, ఆ పైన జూమ్ చేద్దాం. ఏం కనిపిస్తోంది మనకు అంటే గరుత్మంతుడి మీద, గరుడాళ్వారి మీద ఆసీనుడై ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కనిపిస్తున్నాడు. ఆ శ్రీ మహావిష్ణువు కూడా ఎలా ఉన్నాడంటే శంఖం చక్రం ధరించి ఒక చేతిలో కమలం పువ్వు పట్టుకొనున్నాడు శ్రీ మహావిష్ణువు. పద్మాన్ని మరో చేతితో అభయహస్తం చూపిస్తున్నాడు, నేనున్నాను అని చెప్పి అభయహస్తం చూపిస్తున్నట్టుగా గరుత్మంతుడి మీద కూర్చొని ప్రత్యక్షమయ్యాడు శ్రీ మహావిష్ణువు. ఇదంతా కూడా ఆముక్తమాల్యదలో వర్ణించాడు శ్రీకృష్ణదేవరాయలు. ఎవరికి ప్రత్యక్షమయ్యాడు అంటే విష్ణుచిత్తుడు ఆయనకు ప్రత్యక్షం అవుతాడు. ఒక రాజు కొలువులో ఒక వాదోపవాదం జరుగుతుంది, అక్కడికి వెళతాడు విష్ణుచిత్తుడు. అక్కడున్నటువంటి వాళ్ళందరినీ ఓడిస్తాడు. ఆయన తర్కంతో, ఆయన భక్తితో, ఆయన జ్ఞానంతో ఓడిస్తాడు. ఆ ఓడించి బయటికి రాగానే శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడి మీద కూర్చొని ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆయన మంగళాశాసనం మంగళం చదువుతాడనమాట పెరియాళ్వార్. అదంతా కూడా అండి, అంటే పెరియాళ్వారిని ఇక్కడ మళ్ళీ చూపించట్లేదు ఈ ఫోటోలో, కానీ మీరు బాగా గమనిస్తే ప్రత్యక్షమైనటువంటి శ్రీ మహావిష్ణువుని చూపిస్తున్నాడు ఫోటోలో. మళ్ళీ ఒకసారి మధ్యలో అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఆండాళ్, ఆండాళ్ గారు, వారి గురించి ఒకసారి చూడండి. జాగ్రత్తగా గమనిస్తే దండ, ఆండాళ్ ఆ బొమ్మ మనం బాగా గమనించినప్పుడు, ఈ పిక్చర్ని మనం బాగా గమనిస్తే, పర్టికులర్గా ఈ పిక్చర్ని, ఆమె మెడలో ఉన్నటువంటి దండ అండి మనల్ని అట్రాక్ట్ చేస్తుంది. ఏమిటి దండ అని మన కన్ను మొత్తం ఆ దండ దగ్గరికి వెళ్ళిపోతుంది. అంత పెద్ద దండ. ఆ దండ కూడా మీరు చూడండి జాగ్రత్తగా గమనిస్తే, మనం ఉపయోగించే దండ లాంటి దండ కాదు అది, క్లోజ్డ్ దండ కాదు అది. రెండు వైపులా అటు ఇటు ఎలా ఉందో చూడండి దండ, ఓపెన్ చేయబడినటువంటి దండ, ప్రత్యేకమైనటువంటి దండ అది, అక్కడ ఉపయోగించేటటువంటి దండ. ఆండాళ్ దండలు అని చెప్పి పిలుస్తారు వాటిని. ఈ పూల దండకు తిరుమల తిరుపతి దేవస్థానంలో అత్యంత ప్రాముఖ్యత ఉంది. నేను చెప్పానే, ఐఏఎస్ ఆఫీసర్ ఆయన ఎంవీఆర్కే ప్రసాద్ గారు నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి nineteen seventy sorry nineteen seventy eight నుంచి నైన్టీన్ ఎయిటీ టూ మధ్యలో ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆయన పనిచేశారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, ఐఏఎస్ ఆఫీసర్. ఆ టైంలో ఆయన చాలా అనుభవాలు ఏమేమి జరిగాయి అవన్నీ ఆయన ఒక పుస్తకం రాశారు. ఒకసారి ఆయన అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడో ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నారు, రాత్రిపూట ప్రయాణం చేశారు, వర్షం పడింది, ఒక ప్రాంతంలో ఆగారు. కారులో నుంచి ఆయన దిగి ఇలా లెఫ్ట్ సైడ్ ఇలా టర్న్ ఇచ్చారు తలకాయి. చూడంగానే పెద్ద గోపురం, ఏదో చిన్న గ్రామము ఏదో అనుకున్నాడు ఆయన. చూస్తే పెద్ద గోపురం, ఏం గోపురం ఇది ఏంటి అనగానే శ్రీవిల్లిపుత్తూరు అని చెప్పారు. అవునా అని చెప్పి వెళ్ళాడు ఆయన, తిరిగాడు, చూశాడు, మొత్తం ఆయనకు అర్థమయ్యింది, ఆహా శ్రీవిల్లిపుత్తూరుకు వచ్చానా అని చెప్పి కొన్ని మాడిఫికేషన్స్ చేశారనమాట తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు. అంతకుముందు కూడా కొన్ని ఉన్నాయి. ఆండాళ్ళ దండలను అక్కడి నుంచి తిరుమల తిరుపతి బ్రహ్మోత్సవాల సమయంలో పంపిస్తారు. ముఖ్యంగా బ్రహ్మోత్సవాలలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉత్సవం ఉంటుంది.
గరుడ ఆళ్వార్ అంటే గరుత్మంతుడి మీద గరుడ సేవ అత్యంత ప్రముఖమైనది బ్రహ్మోత్సవాల్లో. గరుడ సేవ చేసేటప్పుడు ఈ ఆండాళ్ గారి దండలనే వెంకటేశ్వర స్వామి మెడలో వేస్తారు బ్రహ్మోత్సవాల్లో, అదొక సంప్రదాయం. అలాగే వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయినప్పుడు ఆ దండలను శ్రీవిల్లిపుత్తూరుకు పంపిస్తారు. ఇదంతా ఒక ప్రాసెస్ అన్నమాట. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉంటుంది. ఆ దండలకు అంత ప్రాముఖ్యత ఉంది. తమిళ సాహిత్యంలో అంత ప్రాముఖ్యత ఉంది, వైష్ణవంలో అంత ప్రాముఖ్యత ఉంది, భక్తిలో అంత ప్రాముఖ్యత ఉంది. అలాగే ఒకసారి ఆమె తల భాగాన్ని చూడండి, ఏం కనిపిస్తోంది ఒకసారి జూమ్ చేద్దాం. జాగ్రత్తగా మీరు గమనిస్తే ఆమె కొప్పు అండి, ఎటువైపు ఉందో చూడండి. ఆమె కొప్పు ఎడమవైపు కొప్పు ఉంది. పాండ్యదేశపు స్త్రీలు ముఖ్యంగా ఆ బార్డర్లో, పాండ్యదేశము అటు కేరళ దేశము, ఆ బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ స్త్రీలు ధరించే కొప్పు అది. ఆండాళ్ కొప్పు, ఆండాళ్ కొప్పు అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు. కేరళలో నంబూద్రి వీళ్ళందరూ మీరు గమనించండి, కొన్ని సాంప్రదాయాలు ఒక కొప్పు అనేది కనిపిస్తూ ఉంటుంది స్త్రీలలో. అలాగే మీరు ఎప్పుడైనా విష్ణు దేవాలయాల లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఆండాళ్ళు ఎవరు అని మీరు గుర్తుపట్టాలంటే ఠక్కున మీరు చూసి గుర్తుపట్టేది ఆ కొప్పును చూసే. ఆ ఎడంవైపు తిరిగినటువంటి ఆ కొప్పుతో శిల్పాన్ని చెక్కుతారు, ఆండాళ్ళు శిల్పాన్ని చెక్కినప్పుడు. అలాగే ఆమె బొట్టు ఒకసారి చూడండి, జూమ్ చేస్తే తప్ప మనకు కనిపించదు. ఆ బొట్టు ఇలా ఉంటుంది. నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. తిరుచూర్ణము అని చెప్పి పిలుస్తారు, తిరుమణి, ఇవన్నీ వి షేప్లో ఉంది చూడండి బొట్టు. శ్రీ వైష్ణవం, అందులో స్త్రీలు ధరించే బొట్టు అలా ఉంటుంది. ఆండాళ్ళు గారు ధరించే బొట్టును చాలామంది ధరిస్తూ ఉంటారు విష్ణు భక్తులు, ముఖ్యంగా స్త్రీలు ఈ వి షేప్లో ఇలా ఉన్నటువంటి ఆ బొట్టు దాన్ని పెట్టుకుంటూ ఉంటారు. అది కూడా మనకి ఈ ఫోటోలో కనిపిస్తుంది. ఇంకా బాగా జూమ్ చేయాలి. విషయం ఏంటంటే జూమ్ చేస్తున్న కొద్దీ క్లారిటీ తగ్గుతుంటుంది ఫోటో లోపల. తర్వాత చిలక, ఆమె భుజం మీద చూడండి చిలక కనిపిస్తుంది. దానికి కూడా ఒక ప్రాముఖ్యత ఉంది. అసలు ఆ చిలక ఏంటి, ఏం తయారు చేస్తారు, ఎలా చేస్తారు శ్రీవిల్లిపుత్తూరులో, దాని గురించి అండి నేను మరొక వీడియోలో చెప్తాను. ఆండాళ్ చిలక అని చెప్పి నేను థంబ్నెయిల్ పెట్టి మరీ ఒక వీడియో చేస్తాను, తప్పకుండా చూస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే ఇంకా చాలా చాలా డీటెయిల్స్ ఉన్నాయి ఆ ఫోటో లోపల మనం చూడాలంటే. ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అవుతున్న కొద్దీ చాలామంది డిస్కనెక్ట్ అయిపోయే మోడ్లో ఉంటారు, నాకు బాగా తెలుసు. అందుకని చెప్పి నేను ఎక్కువ విషయాలు చెప్పట్లేదు. కానీ ఇంకా కూడా చూడండి, ఒకటి చెప్పి ముగిస్తాను. ఆ ఆవు పాలిస్తోంది, పాలు చేపుతున్నట్టుగా ఉంది. కుండ నిండా అంటే ఆ బిందె నిండా మొత్తం నిండిపోయి ఓవర్ఫ్లో అయిపోతున్నాయి, పాలు బయటకు వచ్చేస్తున్నాయి. అదేంటంటే ఏం చూపించదలుచుకున్నాడు చిత్రకారుడు అంటే, ఇక్కడ పశు సంపద, పాలు అనేది సంపదకు సూచిక లాంటివి.
ఇక్కడ సంపద అనేది ఉంది, సంపదతో అలరారుతోంది శ్రీవిల్లిపుత్తూర్. ఆ సమయంలో అండి వీళ్ళు ఉన్నారు పెరియాళ్వార్ అలాగే ఆండాళ్ళు. ఆయనకు చిన్నప్పుడు తులసివనంలో దొరకడం, ఆమెను పెంచడం, ఇంట్లో ఉన్న దండలను ఆమె ధరించడం, వాటిని తీసుకెళ్లి ఆయన దేవాలయంలో ఆయనకు తెలియకుండా ఇవ్వడం, ఆ తర్వాత ఆయనకు విషయం తెలిసి కోప్పడడం, ఆ తర్వాత దేవుడు ప్రత్యక్షం అవడం, ఇవన్నీ కూడా ఆముక్తమాల్యదలో మనకు కనిపిస్తాయి. ఆండాళ్ళు గారి జీవిత చరిత్ర అందులో మనకు కనిపిస్తాయి. మొత్తం అండి మనకు ఇది చూడంగానే సరే ఇన్ని విషయాలు ఉన్నప్పటికీ మనం ఎన్ని చూసినా తెలుసుకోవాల్సింది ఏంటంటే భక్తి. ఆండాళ్ అనగానే భక్తి మనకు గుర్తు రావాల్సింది ఈ ఫోటో చూడంగానే. మరి మీ ఇళ్లల్లో కూడా ఎవరైనా సరే విష్ణు భక్తులు ఉన్నారు అంటే ఈ ఫోటో మీ ఇళ్ళ ఇంట్లో కూడా ఉందని చెప్పి నేను అనుకుంటున్నాను. లేని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా కొనుక్కొని పెట్టుకోవచ్చు. ఈ ఫోటోలో చాలా చాలా కథ ఉంది. ఒకసారి ఈ ఫోటోని మీరు దగ్గర పెట్టుకొని నేను చెప్పిన విషయాలన్నీ మళ్ళీ ఈ వీడియోలో ఉన్నవి ఒకసారి ప్లే చేస్తూ ప్రశాంతంగా ఆ ఫోటోను మొత్తం మీ ఇంట్లో ఉన్న ఫోటోను ఒకసారి స్టడీ చేయండి, మీకు అర్థమైపోతుంది. అదండి ఈ ఫోటోలో ఉన్న ప్రత్యేకతలు. ఇంకా మీరు చాలా జాగ్రత్తగా చూస్తే ఆ ఫోటోలో అబ్స్ట్రాక్ట్నెస్ అని చెప్పి అంటాం, సింబాలిక్ షార్ట్స్ అని చెప్పి సినిమాల్లో తీస్తుంటారు. అబ్స్ట్రాక్ట్నెస్ ఏముంది ఆ ఫోటోలో అని అంటే ఆ చిత్రంలో ప్రదేశం, ప్రదేశాన్ని చూపించాడు చిత్రకారుడు. ఆ ప్రదేశంలో ఏ దైవం ఉందో చూపించాడు. అక్కడ వృత్తి అని చెప్పి నేను పెట్టాను. అక్కడ గోసంపద మనకు కనిపిస్తోంది. ఆ వృత్తి అంటే ఎవరి వృత్తి? విష్ణు చిత్తుడు. ఆయన వృత్తి అని ఏమిటి అన్నది ఆయన భుజానికి వేసుకున్నటువంటి ఆ బుట్ట, వెదురు బుట్టలో ఉన్న దండల్ని చూస్తే మనకు అర్థమైపోతుంది. మలుపు, ట్విస్ట్ అంటాం కథ లోపల. మొట్టమొదటి మలుపు ఏమిటి? ఆ మలుపు అంటే తులసి వనంలో ఆ పాప దొరకడం, ఆయన జీవితంలో మలుపు, అది మనకు కనిపిస్తోంది. ఆ తర్వాత సంస్కారం అనేది కనిపిస్తోంది ఆ ఫోటో లోపల. కథ అనేది మనకు తెలుస్తోంది. ఆ దండ ఉంది చూసారా, అదే ఈ కథకు మొత్తానికి దారం లాంటిది. దండ అనేది దారం లాంటిది ఈ కథకు. సంపద మనకు కనిపిస్తోంది, అక్కడ ఉన్నటువంటి సంపద ఏంటి అన్నది సాక్షాత్కారం కనిపిస్తోంది. ఇవన్నీ మనకు ఈ ఒక్క ఫోటోలో కనిపించేలా అద్భుతంగా అందంగా చిత్రీకరించినటువంటి చిత్రకారుడికి మనం సాష్టాంగ ప్రణామం చేద్దాం. మరి మీ ఇళ్లలో కూడా ఈ ఫోటో కొని పెట్టుకుంటారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఇతిహాసం ఛానల్ నచ్చిందంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ అవుతారని చెప్పి కూడా ఆశిస్తున్నాం. ఇంకా ధనుర్మాసానికి సంబంధించిన ఎన్నో విశేషాలు, వీడియోస్ ఇతిహాసం ఛానల్లో రాబోతున్నాయి. ధన్యవాదాలు.